Hi, this is Meedindla Vasanth YouTube channel. అందరికీ గుడ్ ఈవినింగ్, ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఒకసారి అయితే మన గల్లీ పోరలు అయితే అందరికీ wish you happy all Ugadi అయితే చెప్తారు. ఒకసారి చెప్పండి హ్యాపీ ఉగాది.
హ్యాపీ ఉగాది.
మన రేమంతుల గ్రామ ప్రజలందరికీ అండ్ వ్యూవర్ సబ్స్క్రైబర్స్ అందరికీ ఉగాది పండుగ శుభాకాంక్షలు. ఇప్పుడైతే గల్లీ పోరలు ఏం చేస్తారంటే గల్ల గల్ల దగ్గర కబడ్డీ అయితే ఆడతారు. ఉన్న ఆరు మంది ఉన్నారు, ఆరు మంది కాడికి కబడ్డీ అయితే ఆడతారు. వీళ్ళతోనే మనం హోలీ పండుగ సెలబ్రేట్ చేస్తున్నాం కదా. ఇప్పుడు ఉగాదికి కబడ్డీ కబడ్డీ ఆట అయితే ఆడతారు, అంతే కదా. కబడ్డీ ఆడదామా? ఓకేనా? ఎవరు కొట్లాడొద్దు, కిందేసుకోకూడదు, సీసీ రోడ్ కదా, కింద వాడితే మళ్ళీ దెబ్బలు తాకుతాయి. సింపుల్గా క్యాజువల్గా ఫ్రెండ్లీ మ్యాచ్ అయితే ఆడాలి కబడ్డీ. మనం సెంటర్ లైన్ అటు సెల్ఫ్ ఇటు సెల్ఫ్ అయితే గీసుకుందాం వాటర్తోని, సరేనా? నువ్వు పోయి మీ తాతల ఇంటికాడ ఒక లోట లోట తీసుకురాపో, నీళ్ళు ఇట్లా వద్దాం.
ఆడ ఉండే గీత
ఈయన్నే ఈయన్నే ఆడదాం, ఓకేనా? పోయి ఆడికి సెంటర్ సెంటర్ నీళ్ళు పోయి. ఓకే రైట్, ఇన్నే పోయి, ఈడ పోయి, అట్లా.
ఏ జరుగు
ఓకే రైట్,
నువ్వు దానికి కూడా ఫోటో ఇప్పుడు ఇట్లా గీయాలి.
పోయి.
తక్కువ ఉంది,
ఓకే రైట్, ఉండను కానీ ఇంకా ఇంకా ముగ్గురు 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 ఎలా అవుతుంది?
ఇది తక్కువ ఎంత పెద్ద
ముగ్గురు ఎవరెవరు? ముగ్గురా నలుగురా? ఏదో ఆరు మంది ఉన్నారు కదా.
ఆరు మంది.
మీరు ముగ్గురు ఇటు, మీరు ముగ్గురు ఇటు ఉండండి, మీరు ముగ్గురు అట్లే రైట్ ఓకే. మీరు ముగ్గురు ఇక్కడ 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 అట్లా, వెరీ గుడ్. ఉన్నారా? ఏయ్ కొట్లాడకండి ఇంకా. ఇదో ఒక నిమిషం, ఇది సెల్ఫ్, ఇది మధ్యలో లైను. మీరు ఒకరు పోండి, ఇంకా ఒకరు పోండి. నువ్వు కింద వాడవద్దు, మంచిగా కబడ్డీ కబడ్డీ అనాలి, అంటలేరు మీరు ఎందుకో కబడ్డీ అని. కబడ్డీ అను. అరే అవుట్ రా, అవుట్ అవుట్. ఇంకా పో ఇంకా పో, ఇంకా పోరా, ఇంకా పో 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 ఇంకా పో. రైట్, నీవు పక్క జర, మధ్య నీవు పోరా. కబడ్డీ కబడ్డీ అనాలే. ఏ మంచం ఉంది భద్రం రే. అబ్బాయి బాగా ఆడుతున్నాడు కదా కబడ్డీ. ఏ మంచం ఉంది రే. రైట్, ఓకే రైట్, అవుట్. అక్కడో పాయింట్ ఇక్కడో పాయింట్. ఓకే ఎక్కిండు. ఏం పేరు రా? అరే రాయిని అట్లే పెట్టి ఆడుతుండేంద్రా ఏంది? చెప్పింది కానీ ఆ రాయి తీయండి. ఏ వద్దు ఫోన్ ఎత్తుకపో, అట్లే ముక్షాల తీసుకపో. ఇంకా పోండి.
ఇప్పుడు రా.
ఏయ్ తొండి పెట్టకూడదు రా. అరే మంచిగా ఆడుతుంది కదరా, అరే మంచిగా ఆడుతుంది కదరా.
డాడీ డాడీ ఓ డాడీ, చెల్లెలు నా నా తిక్కు చూసింది ఇప్పటిదాకా.
ఏ కాలు పడడానికి వచ్చిండ్రు.
అవును. అరే ఇంకా ఆపండి ఆపండి ఆపండి. ఓకే ఇంకా పో, నీవు పో. ఏ నీవు మీరు పోవాలి. నీవు ఈమె ఈమె తోలియండి, ఈమె తోలియండి, ఆమె తోలి.
ఆ పిల్ల
నీవు పో, అవుట్ అయితే కానీ కానీ పో.
ఏ నువ్వు కూడా రారా.
అరే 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 కింద ఎక్కండి, కింద ఎక్కండి.
ఇప్పుడు కిషుగాలి
ఏ ఏ
రాలేదు.
మీ వాడు ఎక్కలేదు ఈడు. నువ్వు అసలు మీరు ఇద్దరే ఉన్నారు, ఇద్దరే కదా ఇప్పుడు. అరే ఈడు బాగా ఆడుతున్నాడు. అరే ఏ దగ్గర నుండి రా, నువ్వు ఎందుకు అక్కడ పోయినా? అరే అవుట్ రా. ఏ ఏ ఆఫ్ ఆఫ్ ఆఫ్.
ఏ
నేను అవుట్ మ్యాన్, అవుట్ మ్యాన్.
ఏ నేనుండట్లా.
వాడున్నాడు, వాడున్నాడు.
ఏమైంది ఇప్పుడు?
వాడు అవుట్ అవుతానే అవుట్ చేసుకోరాండి, దెబ్బ అవుట్ చేసుకుంటాడు.
కబడ్డీ
పట్టుగా రాతాయి.
ఏడా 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 చచ్చేడా.
రాండి ఇంకా రాండి.
ఆటో వచ్చింది.
ఏమైంది, ఎక్కడ పోతారు? ఏ ఇంకా దింపు దింపు దింపు, దింపాలే దింపాలే. ఇంకా కింద పడతారు, కింద పడతారు, దింపండి. ఏమైంది ఇప్పుడు? ఎవరెవరు
ఇప్పుడు నేను పోతా.
పోయిండు ఆల్రెడీ.
ఏ నేను వచ్చిన అయిపోయింది.
దేనిలో
జిల్లులో
ఇప్పుడు? దీనిలో ఎంతమంది ఉండరు?
ఇద్దరు.
ఇద్దరే ఉండరు.
ఏ ఇద్దరంగా వచ్చేసింది ఏంది ఈయన్ని?
కానీ అవుట్ చేయరా.
సరే ఇంక ఇప్పుడు వా. నువ్వు ఒక్కనివేనా? ఒక్కడేనా? ఇంకా కానీ పట్టుకోరా. అరే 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 అవుటా? తాకిందా? అవుట్.
ఏ కొట్టు.
కోట్ మారండి ఇంకా, కోట్ మారండి, కోట్ మారండి. అరే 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 అరే
కొట్టు.
ఏడుకి అట్లా కొడతావు?
అయ్యే అరే పిల్లలు ఏం పిల్లలా పిల్లలు.
ఏ ఆ పిల్లని పంపి, ఆ పిల్లని పంపి, ఏ ఆ
నేను పోతా, నేను వస్తా.
ఏ పేరు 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 పెట్టాలి.
పిల్లని పంపి. అవనిక
నీవు పోలేదమ్మా, నీవు పోలేదు, నువ్వు రామ్మా. ఏయ్ మీరు గట్టిగా ఆడకూడదు, సింపుల్గా ఆడాలి. అబ్బా అరే
ఎర్ర బల్ల పట్టుకో.
మారావే మారావే చక్కగా పోయి.
అయిపోయింది.
భయపడ్డా ఇంకా.
ఏ ఆగా, మళ్ళా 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 రా.
రాబోతున్నా.
ఇదో మళ్ళా ఇదో.
దూరం.
నువ్వు గట్టిగా ఆడు, ఎందుకు ఆడ పోయి చక్కగా పోయి వాని చేతిలో పడతావు ఎందుకు? ఆ మొక్కు మంచిగా మొక్కు, అది లెక్క.
మంచిగా.
ఏ అదో అదో అదో, ఏ ఆగండి ఆగండి ఆగండి. ఈమె ఈమె అభినయ్ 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 నీ పోదురా. అభినయ్ ఆడతా దుర్రా మంచిగా.
ఈ మందే వండుతాను. మనం షాప్ పోయి అదే.
ఏ నీవు ఆదేశం అక్కడ పోతావు ఎందుకురా, దగ్గర ఉండరా. అవుట్ అవుట్ అవుట్, చిన్నగా చిన్నగా. రా
వాడు
అసలు ఇది మీరు మధ్యలోకి పోయి నాకు జోలి పెడతారు ఏందా? నీవు ఆడతావా? ముక్కు వచ్చిందా?
అవుట్ తాత.
ఇంకా రాండి రాండి, అక్కడ అక్కడ పోతారు సత్యనారాయణ మూట కాడికి. ఆగా ఆగా ఆగా, మళ్ళా పో.
మళ్ళా మొక్కిరా.
ఇప్పుడు మొక్కు. Very good. తునకాలు అరగొద్దు. అవుట్ అవుట్ ఉరుకురా. అవుట్ అయిండు అవుట్ అయిండు. ఆ నువ్వు అభినయ్, ఆ నువ్వు వీడు పోని. వాయబ్బా వాయబ్బా, అరే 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 అరే, ఏ అవుట్ మారు అంతే, అవుట్ అంతే, అవుట్ అంతే ఉంటుంది, అట్లే ఉంటుంది అవుట్. నడు.
దారమ్మ
ఏ నీవు వద్దురా, ఆమెను పంపి.
ఆ పిల్లని పంపి.
నీవు అవుట్ అయినావు. ఇదో ఇదో ఏమొక్కతే ఉంది.
మొత్తం ఉంటాయి. ముట్టించుకొని
నువ్వు మొక్కిపో, మొక్కు మొక్కు మొక్కు. ఏ ఆగరా, మంచిగా మొక్కు, మంచిగా మొక్కు. రైట్. చుట్టుముట్టు మొక్కుతుంది నెత్తి నిండా. అసలు ఇద్దరు ఏంది ఇది, ఏం ఆట ఇది? అరే ఏ అయిపోయి ఇప్పటిదాకా మీరు ముగ్గురు కదా, మీరు ముగ్గురు, మళ్ళా మీరు ముగ్గురు.
నాలుగు.
మీ టీంలో ఎవరు గెలిచిర్రు ఇప్పుడు? ఇప్పుడు ఆనే దాంట్లో ఇప్పుడు మీరు ఒక్కరే ఉన్నారు, మీరు దాంట్లో ఎంతమంది ఉన్నారా?
మేము ముగ్గురు.
మరి వీళ్ళు గెలిచిర్రు, వీళ్ళు గెలిచిర్రు. అవును మరి మీరు అందరు అవుట్ అయినరు, మీరు అందరు అవుట్ అయినరు, నువ్వు ఒక్కదానివే ఉన్నావు, వీళ్ళు ముగ్గురు ఉన్నారు, మరి వీళ్ళే గెలిచిర్రు. గెలవలే.
సరే ఊకో పిల్ల.
మళ్ళా ఫస్ట్ తాత, మళ్ళా ఫస్ట్
మళ్ళా ఫస్ట్ కాంచి ఆడండి.
ఎక్కియలే.
ఎవరు నువ్వెందుకు కబడ్డీ ఆడవంటే చక్కగా పోయి ఆడ
నా వల్ల
చక్కగా పోయి ఆడే ఇలా పడుతుంది కదా.
మళ్ళా ఫస్ట్ కా నుంచి తాత.
నా మళ్ళీ ఫస్ట్ కాంచి ఆడదాం. ఇంకా అందరికీ ఒకసారి అయితే బాయ్ చెప్పండి.
Bye Bye.
bye.
Okay right, అందరికీ బాయ్.